స్తుతి స్తోత్రం స్తోత్రం. పరిశుద్ధుడా, పరలోకపు మా తండ్రి, కృపగల దేవానైనా రాత్రి కాల సమయమున ప్రార్థిస్తుండగా ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచి వేతండి. ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. ఏ బిడ్డలు ఏ సమస్యలతో మొరపెడుతున్నారో తండ్రి, వారికి ప్రతి సమస్యలన్నిటి నుంచి విడిపించండి. ప్రతి బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి తండ్రి. బిడ్డల ప్రయాణాల్లోనూ తోడుగుండండి. రాకపోకల చుట్టూ నీ కంచి వేతండి. ప్రతి బిడ్డలకున్న ప్రతి సమస్యల నుంచి విడిపించండి తండ్రి. ప్రతి బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేతండి. ఏ బిడ్డలైతేనైనా ఈ రోజు నూతన కార్యక్రమాలు తలపెడుతున్నారో ఆ పనంతటిలో నీ కృపను కుమ్మరించండి తండ్రి. ప్రతి ఒక్కరికన్నా ప్రతి సమస్యల నుంచి విడుదల దయచేతండి. ప్రతి బిడ్డల్ని దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చండి. మేలులతో నింపండి. నీ కృప నీ కనికరం బిడ్డలకు దయచేతండి. బిడ్డల చుట్టూ నీ కృపను కుమ్మరించండి తండ్రి. ఆర్థికంగా నలిగిపోతున్న బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభావ. ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి తండ్రి. నైనా గృహం లేని బిడ్డలు గృహం కట్టుకోవడానికి నీ సహాయం దయచేతండి. ప్రతి బిడ్డల చుట్టూ నీ కంచి వేతండి. ఏ బిడ్డలు ఏ సమస్యలతో నీ పాదాల చెంత గోజాడుతున్నారో రాజా, వారికున్న ప్రతి సమస్యలన్నిటి నుంచి నీ విడుదల దయచేతని ప్రతి ఒక్కరిని దీవించండి, ఆశీర్వదించండి తండ్రి. నేను ప్రతి బిడ్డలకున్న బలహీనతలు తీసివేసినైనా నీ సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతని ప్రతి ఒక్క బిడ్డని ఆశీర్వదించండి. మేలులతో నింపండి, కృపలతో నింపండి తండ్రి. అయినా పరిశుద్ధాత్మడానికి స్తోత్రం తండ్రి. వివాహాల కోసం ఎదురు చూస్తున్న బిడ్డల జీవితం వివాహం ఘనంగా జరగడానికి సహాయం దయచే. గర్భఫలం లేని బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా. ఈ మధ్యాహ్నం రాత్రి కాల సమయమున గర్భఫలం లేని బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో, గర్భఫలం దయచేతండి. ఇరుకుల్లో ఇబ్బందుల్లో ఉన్న వారిని ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా. నైనా గృహం లేని బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా. గృహం లేని బిడ్డల పక్షాన గృహం నైనా కొనుక్కోవడానికి, కట్టుకోవడానికి నీ సహాయం దయచే తండ్రి. నీకు స్తుతులు స్తోత్రములు దేవా, మహిమగల దేవా, కృపగల దేవానైనా కుటుంబంలో శాంతి సమాధానం దయచేతండి. విడిపోయిన కుటుంబాన్ని కలపండి తండ్రి. ఐక్యతను దయచేతండి. నా అక్క చెల్లెల మధ్య, అన్నదమ్ముల మధ్య, అక్కకి తమ్ముళ్ళకి మధ్య నీ ప్రేమ సమాధానం ఐక్యతను ఇవ్వండి తండ్రి. గర్భిణీ స్త్రీలకి నార్మల్ డెలివరీని దయచేతని. గర్భిణీ స్త్రీలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేసి డెలివరీ అనంతరం తల్లి బిడ్డలు క్షేమంగా ఉండాలని సహాయం దయచేతండి. పరిశుద్ధాత్ముడ ప్రతి బిడ్డల చుట్టూ నీ కృపను కుమ్మరించండి. విదేశాలకు ప్రయత్నిస్తున్న బిడ్డల జీవితాల్లోని కార్యం జరిగించండి తండ్రి. చదువుకుంటున్న బిడ్డలకి మంచి జ్ఞానాన్ని ఇచ్చి వారి భవిష్యత్తును తీర్చిదిద్ది వారికి మంచి భవిష్యత్తుని ఇచ్చినైనా వారి భవిష్యత్తును తీర్చిదిద్ది వారి చదువుల విషయంలో నీ కృపను కుమ్మరించండి. వారి పట్ల నీ కార్యాలు జరిగించండి తండ్రి. నేను కాలేజీకి వెళ్తున్న, స్కూల్కి వెళ్తున్న బిడ్డలు రాకపోకల చుట్టూ నీ కంచి వేసి వారి మంచిగా చదువుకునే జ్ఞానాత్మను దయచేతని బిడ్డల భవిష్యత్తును ఒక్కసారి జ్ఞాపకం చేసుకో ప్రభా. ప్రతి బిడ్డ దీవెనకరంగా ఆశీర్వాదకరంగా మార్చండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రములు తండ్రి. నాయన కృపగల దేవా, దయగల దేవా, అనారోగ్యంగా ఉంటున్న ప్రతి బిడ్డలకి నీ సంపూర్ణ స్వస్థత విడుదల దయచేతండి. కుటుంబాలను ఐక్యత, సమాధానం, నెమ్మదినివ్వండి తండ్రి. ఏ కుటుంబంలో ఏ సమస్యలతో బాధపడుతున్న వరకున్న ప్రతి సమస్యలన్నిటి నుంచి విడిపించండి. కుటుంబాన్ని కట్టండి, కుటుంబాన్ని బలపరచండి. కుటుంబంలో ఐక్యత, సమాధానం, నెమ్మదినివ్వండి తండ్రి. నీకే స్తుతులు స్తోత్రం తండ్రి. ప్రతి కుటుంబంలో నీ కృపలతో నింపండి తండ్రి. ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో నలిగిపోతున్న బిడ్డలను ఒక్కసారి జ్ఞాపకం చేసుకుంటుంది. వారికి ఉన్న ఆర్థిక సమస్యల నుంచి విడిపించండి. కోర్టు కేసు నుంచి విడిపించండి. బ్యాంక్ అప్పు, నేను బ్యాంకు సమస్యల నుంచి విడిపించండి. ఫైనాన్స్గా ప్రతి విధమైన ఇబ్బందులన్నిటి నుంచి విడిపించండి తండ్రి. ప్రతి బిడ్డలను దీవించి ఆశీర్వదించమని, మేలులతో నింపమని, కృపాని కనికరం తెచ్చమని బిడ్డల్ని అగ్నిహస్తాలకు అప్పచెప్తూ నేను బిడ్డలకు మంచి ఆరోగ్యం, శక్తిని, బలమును దయచేయమని ఈ రాత్రికాల సమయాన్ని ప్రార్థిస్తుండగా నేను ప్రార్థన నీ పాద సన్నిధి తీర్చుకొని త్వరలో పత్రం దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు పుణ్యనామం అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.